గరుత్మంతుణ్ణి వాహనంగా ఎందుకు విష్ణువు స్వీకరించారు అన్న విషయం మహాభారతం ఆది పర్వంలో ఉంటుంది. గరుత్మంతుణ్ణి ఇంద్రుడంతటి వాడు వజ్రాయుధాన్ని ప్రయోగించి దెబ్బతీయడానికి ప్రయత్నించిన ఆయుధం మీద గౌరవానికి ఒక ఈక రాల్చి వెళ్ళిపోయాడు. అష్టదిక్పాలుర్ని కూడా జయించి అమృత భాండాన్ని ఆకులు కలిగిన చక్రం మధ్యలో దూరి అమృతాపహరణం చేసి తీసుకుపోతున్నాడు. ఒక చుక్క నాలిక మీద వేసుకోవాల. ఆయన యొక్క శక్తిని చూసి ఆశ్చర్యపోయి విష్ణు వచ్చి, నీ గుణముల చేత నేను సంతోషించాను, నీకేం కావాలి చెప్పమని అడిగారు. అమృతం తాగకుండా అమరత్వం కావాలి, అది నాకు కటాక్షించండి, ఎప్పుడూ నేను మీ ముందు ఉండాలి, నా గౌరవం కోసం మీరు నన్ను వాహనంగా స్వీకరించమంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయనని వాహనంగా స్వీకరించడమే కాదు, నా ధ్వజం మీద కూడా గరుడముద్ర ఉంటుంది అని వరం ఇచ్చారు. అంటే మనం కూడా మంచి గుణములను సంతరించుకోగలిగితే భగవానుడు ఇక్కడే కూర్చుంటాడు, మనమే ఆయనకి వాహనం అవుతాం. అది మనకి నేర్పుతుంది వాహనం మీద వెళ్ళడం అన్న విషయం.